ప్రజాస్వామికవాదులకు, ప్రగతిశీలవాదులకు జిల్లా లోపల పెద్ద దిక్కుగా ఉన్నటువంటి గొర్రెపాటి మాధవరావు గారి మృతి నిజంగా కూడా ఒక పెద్ద ఎదురు దెబ్బగానే చూసుకోవాలి. ఈ జిల్లా లోపల జరుగుతున్నటువంటి అనేక ప్రజాస్వామిక ఉద్యమాలకు దీంతో చాలా తీవ్రమైన నష్టం జరిగింది. ఎందుకంటే వారి జీవితకాలం అంతా కూడా బలహీన వర్గాల పక్షాన, ప్రజా హక్కుల పక్షాన, మానవ హక్కుల పక్షాన, ప్రజా సంఘాల పక్షాన, వారితో వారి ప్రజా సంఘాల్లో మమేకమై పనిచేస్తున్నటువంటి ఎంతోమంది ఉద్యమకారుల పక్షాన వారి జీవితం అంతా కూడా పోరాడుతూ గడిపినారు. ఇవాళ వారి లేని లోటు ఏదైతే ఉన్నదో అది ఎవరు కూడా తీర్చలేనిది. చట్టపరంగా, న్యాయపరంగా బలహీన వర్గాలకు న్యాయం దక్కే దిశగా అనేక మంది అనేక సమూహాలకు కూడా వారి నుంచి ఎప్పుడు కూడా అంటే అసలు లో కాస్ట్, అసలు నో కాస్ట్గా అంటే రూపాయి ఖర్చు లేకుండా వారు సేవ చేస్తూ వారి జీవితం అంతా కూడా ప్రజాసేవలో గడిపినారు. అట్లాంటి గొప్ప మనిషి, ఎన్నో పుస్తకాలను కూడా తెలుగులోకి తీసుకొచ్చినటువంటి, ఎన్నో పుస్తకాలను రాసినటువంటి గొప్ప ఆలోచనాపరుడు, గొప్ప మేధావి. ఇవాళ నిజామాబాద్ గడ్డ వారిని కోల్పోవడం అన్నది నిజామాబాద్ నేలకు కూడా చాలా తీవ్రమైనటువంటి నష్టం చేస్తున్నటువంటి అంశం. అదేవిధంగా వారి మరణానంతరం కూడా వారి సమ శరీరాన్ని, అదేవిధంగా వారి కళ్ళను కూడా వైద్య విద్యార్థులకు శరీరాన్ని డొనేట్ చేయడం, అదేవిధంగా కళ్ళను కూడా వారు మిగతా బాధితులకు డొనేట్ చేయడం అన్నది చాలా గొప్ప విషయం. తను మరణ మరణించినంత కాలము, తన మరణానంతరం కూడా బతికున్నంత కాలం కూడా వారు ప్రజా గురించి ఆలోచించారు, తన చుట్టూ ఉన్న సమాజం గురించి ఆలోచించారు, సమాజం హితం గురించి ఆలోచించారు. ఆ ప్రయాణంలోనే అనునిత్యం వారి ప్రస్థానం ఏదైతే ఉన్నదో ప్రతి ఒక్కరు కూడా గొప్పగా మనము ఆదర్శంగా తీసుకోవాల్సింది. వారు లేని లోటు ఎప్పటికీ తీర్చలేనిది. తెలంగాణ జాగృతి పక్షాన నిండు మనసుతోని వారి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం.